ఇప్పుడిప్పుడే కేంద్రం బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక మన మోడీ గారు మనకు నిన్న మీటింగ్ పెట్టుకుని మనకు మీటింగ్లో అయితే చెప్పారు. మనకు ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికి 6000 రూపాయలు వేస్తారు, ఏ తేదీ నుంచి వేస్తారు, అసలు ఏ పథకానికి సంబంధించి వేస్తున్నారనే సమాచారం అంతా కూడా మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి వివరాలు అయితే చూద్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం 6000 అయితే వేయబోతుందండి. ఇక ఈ 6000 ఎందుకు వేస్తున్నారు ఏంటనేది మనం చూద్దాం. ఇక రైతులకు మనకు కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులు అయితే వేసిందండి. ఇక తాజాగా మనకు 16వ విడత డబ్బులను అయితే వేయబోతుంది. దీనికి సంబంధించి రైతులందరూ కూడా ఎవరైతే భూమి కలిగి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. ఖచ్చితంగా ప్రతి రైతుకు డబ్బులు కావాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకొని ఉండాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే 6 విడతల మనకు 3 విడతల్లో 6000 రూపాయలు అయితే ఇస్తుందండి. ఇక ఇప్పుడు తాజాగా 16వ విడత డబ్బులు కూడా వేయబోతోంది. ఈ 16వ విడతకు సంబంధించి రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని సూచించింది. నిన్న అటు రోజున మన మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే రైతు రుణమాఫీని కూడా అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఏదేమైనా మొత్తానికి రైతులకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పారు. కాబట్టి రైతుల ఖాతాల్లోకి మరొకసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున pm Kisan, Rythu Bharosa తరపున, అలాగే తెలంగాణలో రైతు బంధు మనకు pm Kisan తరపున అయితే 6000 అయితే వస్తుందండి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఈకేవైసీ చేయకుండా ఉంటే ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వేస్తుంది.